Hi friends, narrasathish Yadav Oggu Kathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
దైవాల రమేషు అన్న పాపం ఎంతో మంచివాడు. వాళ్ళ ఊరికి కూడా మమ్మల్ని కథ పిలిపించిండు. పాపం హఠాత్తుగా ఆయన మరణం అయిపోయిండు. ప్రతి 2 రోజులకు ఒకసారి నాకు ఫోన్ చేసి మాట్లాడేటోడు. మా కథలు కూడా స్టేటస్ పెట్టుకునేది, అన్న మంచిగా చెప్తున్నారని స్టేటస్ పెట్టుకుని అందరికీ చెప్పేది. మా కథలు అంటే చాలా ఇష్టము. ఆ పాపం రమేష్ అన్న దూరం అయిండు. ఆ దైవాల రమేష్ అన్న గారి గురించి ఒక పాట. మరి వాళ్ళ అన్న పేరు దైవాల మహేషు, కన్న తల్లి వరలక్ష్మి, బాపు కుమరయ్య, తమ్ముడు ప్రశాంతు, భార్య శ్రీలత, పెద్ద బిడ్డ వర్షిక, చిన్న బిడ్డ హిమాబిందు, మరి ఆత్మగల్ల కుమారుడు సమన్వికు, మరి వదినగల్ల సునీత, మరదలు శ్రీజ, అన్న బిడ్డ హరిప్రియ, కొడుకు వశిష్ఠు, మరి తమ్ముని పిల్లలు ఇద్దరు, కొడుకు అటువంటి మిథును, మరి కొడుకు బిడ్డ వేదన్సి, మరి వీళ్ళందరూ కలిసి ఆత్మగల్ల అటువంటి ఆ యొక్క రమేష్ గారి పేరు మీద ఒక పాట పాడడం కోరడం జరిగింది. అన్నా రమేష్ అన్న ఎక్కడున్నా స్వర్గలోకం లోపల సక్కంగా నీ యొక్క ఆత్మ ఉండాలి. ఆ కళాకారులు అంటే నీకు చాలా ఇష్టం అన్నా. పాపపు దేవుడు నిన్ను ఆట బొమ్మల వచ్చి ఆట బొమ్మల తీసుకుపోయిండు. ఇద్దరు బిడ్డలు ఒక్క కొడుకాని సంబరపడ్డవే అన్నా. నీ ప్రాణం పోంగా నీ బిడ్డలకు, నీ కొడుకు, నీ భార్యకు, నీ అన్నకు, నీ తమ్మునికి, తల్లికి, తండ్రికి నువ్వేమో చెప్పిపోతివో ఓ రమేష్ అన్నా. ఓ అన్న మహేషు, నేను వెళ్ళిపోతాననే అన్ను, నేనున్న నాటోలే నా పిల్లలు బయలవే అన్నా. ఓ తల్లి వరలక్ష్మి, ఓ నా ఇన్న కుమరయ్యా, మీ కన్న గడుపు గంటి పెట్టి వెళ్ళిపోతాననే నా ఇన్నా. మీ మనవరాళ్ళు మీ మనవడు పైలవు నన్ను చూసుకున్నట్టు మీ మనవన్ని చూసుకోవే బాబు. నన్ను అరుసుకున్నట్టు మీ మనవరాళ్ళు అరుసుకోవే అవ్వా. ఓ అవ్వ వరలక్ష్మి, నీ భార్య శ్రీలత నా భర్త లేదా అని నీతో చూడబట్టే. అందుకే అంటారు, గా గుడిలోన దేవుడు ఉంటేనే గుడి శృంగారము, బడిలోన పిల్లలు ఉంటేనే బడి శృంగారము, ఇంట్లో ఇతరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారము. భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖము. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నారట. గంగా ఓ శివలింగా,
అయ్యో బాల బలి బాలి బాలి.
గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగ, పగటిలు కొట్టింది ఎండల్ల వానల్ల బండి, బండెల్లి పోవంగరా, బండిలో మీ కొడుకు రమేష్ పోవంగరా, కన్న తల్లడ్డవచ్చే, కన్న తండ్రి
శివలింగ బాలి. గంగా బాలి. ఎండ బాలి. బండి బాలి. అంగరా బాలి. ఓ బాలి. అంగరా బాలి. చే బాలి. చే బాలి.
ఓడబుట్టిన అన్న, అన్న అడ్డవచ్చే, నీ తమ్ముడు అడ్డవచ్చే, నీ భార్య అడ్డవచ్చే, నీ ముగ్గురు పిల్లలేమో ఇక నీకడ్డవచ్చినారా.
నా బాలి. చే బాలి. చే బాలి. చే బాలి. ఏమో బాలి. నారా బాలి.
అయ్యో నా ఇల్లు గాడేడు పోతన్నవే, ఇక మన ఇల్లు గీడున్నది, ఇక మన దాగీడున్నది.
నో బాలి. తున్నవే బాలి. ఇడున్నది బాలి. ఇడున్నది బాలి.
కట్టిన ఇల్లు విడిసి, నువ్వు తిన్న కంచ విడిసి, పడుకున్న మంచం విడిసి, ఘాటేడు పోతన్నవో.
ఇడిసి బాలి. విడిసి బాలి. విడిసి బాలి. అయ్యో బాల బలి బాలి బాలి.
అయ్యో నా బిడ్డో, నేనెళ్ళిపోతా ఉన్నా, నా బిడ్డ యువ బిందు, ఓ పెద్ద బిడ్డ వర్షిక, చిన్న బిడ్డ యువ బిందు, నా కొడక సన్మానికు నేనెళ్ళిపోతన్న కొడుకో, నా బాగి తీరింది కొడుకులాలా కొడక, నేనట్టిగా పోతలేను, ఇక ఇరుతోని పోతా ఉన్నా, చెడుతోని పోతా ఉన్నా, అడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని ఇక 10 మంది మొత్తుకుంటా దింపుడు గల్లాల కాడ ఇక నడి కింద దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి ఇక నా నోట్ల నోరు పెట్టి, నా బిడ్డలాలా నా కొడుక నా చెవుల్ల నోరు పెట్టి బాపు అని మీరు పిలిచిండ్రు నా కొడుకు, మీరు పిలిచిన పిలుపులైనా నాకందలేపాయనా, నా బాకి తీరినాదో.
నా బాలి. నా బాలి. ఓ బాలి. లేనో బాలి. ఉన్నా బాలి. ఉన్నా బాలి. పడగట్టి బాలి. ఉండబెట్టి బాలి. ఎత్తుకొని బాలి. కుంటా బాలి. కాడా బాలి. జినారా బాలి. నోరు పెట్టి బాలి. నోరు పెట్టి బాలి. బాలి. అయినా బాలి. ఓ అయ్యో బాల బలి బాలి బాలి.
పండగ తిన్నాడు పబ్బ తిన్నాడు, మా బాబు వత్తడాని మాకు బట్టాలు తెత్తడాని నాతో వదుడకు చేళ్ళల్ల సిలకల్లరా నాకిల్లు కట్టినారా, నేను కావాలన్న కొడుకు మీరు పుట్టిన నాడు సంబూరపడ్డ బిడ్డ మీ పేరు పెట్టుకున్నా, మీ ఏలు పట్టుకొని ఎంబాడి దింపినాను, నన్ను దేవుడు ఓర్వలేదు, నరుడన్న నమ్మలేదు, నేనెళ్ళిపోతా ఉన్నా.
నాడో బాలి. నాడో బాలి. అని బాలి. అని బాలి. కోని బాలి. కల్లో బాలి. ఇక బాలి. ఇటో బాలి. నాడో బాలి. ఇటో బాలి. ఓనీ బాలి. ఓనీ బాలి. నానో బాలి. ఏదో బాలి. అమ్మలేదు బాలి.
అయ్యో బాల బలి వాలి వాలి యో వాలి నీ వాలి అయ్యో వాలి దో వాలి అతా వాలి తాలో వాలి కావాలి రావాలి కావాలి ఉన్నా వాలి ఓలే వాలి ఏమయ్యో వాలి ఏమయ్యో వాలి ఉన్నట్టుగా వాలి ఉసుకొండ్రి వాలి ఉన్నట్టుగా వాలి ఉసుకొండ్రి వాలి.
నాన్న మహేషు అవ్వ వరలక్ష్మి ఓ నాయన కుమరయ్యా నా తమ్ముడ ప్రశాంతు నా భార్య శ్రీలత ఇక అయ్యో బిడ్డలాలో ఇక అయ్యో నా కొడుకు నా వదిన సునీత ఓ మరదల శ్రీజ ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా. ఇక నేనున్న నాటి ఓలే నా బిడ్డలు పైలవాయి నా కొడుకు పైలవాయి ఇక నన్ను చూసుకున్నట్టుగా నా బిడ్డలు చూసుకోండి, ఇక నన్ను నడుచుకున్నట్టుగా నా కొడుకును వరుసుకోండి, నేను వెళ్ళిపోతా ఉన్నో.
అయ్యో బాల బలి వాలి వాలి
ఏడేడు రమేష్ ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి ఎనగనరాడు ఎన్ని ఎలాలి కుంకుమరాలి.
ఏడేడి రమేష్ ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి ఎడగడాడు ఎన్ని ఎలాలి కుక్కుమలాలి.
పోయిండు రమేష్ ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి పొన్నారి బంతోల ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
పోయిండు రమేష్ ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి పొన్నారి బంతోలు ఎన్ని ఎలాలి కుక్కుమలాలి.
దేశముల రమేష్ ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి దేవుడై పుట్టాలి ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
దేశంలో రమేష్ ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి దేవుడై పుట్టాలి ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
రాజ్యముల రమేష్ ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి రాజాయి పుట్టాలి ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
రాజముల రమేష్ ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి రాజై పుట్టాలి ఎన్ని ఎలాలి కుంకుమలాలి.
చనిపోయిన రమేష్ కు స్వర్గలోకము లోపల సక్కంగా నిద్రబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు కలల్ల నీడల్ల కనబడిపోని ఓ రామ రామ.
ఆ ఆ రామ.